హాయ్ ఫ్రెండ్స్, telangana రాష్ట్ర మహిళలందరికీ అదృపే శుభవార్త. డ్వాక్రా మహిళలకు జీరో వడ్డీ, సున్నా వడ్డీ లెక్క అయితే ఇలా లోన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. ఎలాంటి లోన్స్, ఎవరికి ఎలాంటి అర్హతలు ఉంటే వస్తాయి తెలుసు, ఎలాంటి స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు మీకు ఈ స్కీమ్స్ అనేది ఇప్పుడు డ్వాక్రా మహిళల గురించి అయితే 344 కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే విడుదల అయితే చేసిందండి. డ్వాక్రా మహిళల గురించి ప్రత్యేకంగా వీళ్ళకు కొన్ని స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు లోన్స్ అయితే 1,00,000 రూపాయలు, 2, 3 లక్షలు, దసరా కానుక 15,000 రూపాయలు కూడా వేయడానికి కూడా జరిగింది. ఇంతకుముందు మీరు ఏమైనా ఇంట్రెస్ట్గా లోన్స్ అని తీసుకుంటే కూడా వాటికి కూడా మీకు అమౌంట్ అనేది మీ అకౌంట్లో వేస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే మీకు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈ డ్వాక్రా మహిళలకు జీవిత బీమా, ప్రమాద బీమా స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. దసరా కానుక 15,000 రూపాయలు చిన్న చిన్న వ్యాపార చిరు వ్యాపారుల లక్షలు కూడా వేయడం కూడా జరిగిందండి. చూసారండి, లైక్ చేయండి. ఇప్పుడు చీరలు కూడా మీకు ఇవ్వడం కూడా జరుగుతుందండి. ప్రతి ఒక్క డ్వాక్రా మహిళలకు మాత్రమే ఈ చీరలు కూడా మంచి చీరలు ఇవ్వడం కూడా జరుగుతుంది. 2 చీరలు చూసారు కండి, లైక్ చేయండి. Thanks for watching.